ఏఎస్పీటీపీ విఠలేశ్వరరావు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లాలోని శాంతినగర్ కాలనీలో గాంధీ మందిరం మూడో వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఏఎస్పీ పాల్గొన్నారు. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విఠలేశ్వర్ మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ అహింస సత్యాగ్రహాలే ఆయుధాలుగా స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన మహనీయుడు అని గాంధీజీని కొనియాడారు. ఇక గాంధీజీ అడుగుజాడల్లో నడవడమే ఆయనకు మనమిచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. ఇప్పుడున్న వారితో పాటు రాబోయే తరాల వారు కూడా గాంధీ తత్వాన్ని అర్థం చేసుకుని గాంధీ మార్గాన్ని ఆచరిస్తే ప్రపంచంలో శాంతి పడరవిల్లుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మందిర కమిటీ సభ్యులు నటకుల మోహన్, సురంగి మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
చైల్డ్ లైన్ కార్యక్రమాల్లో భాగంగా మేము.
మనందరి ఈ గాంధీ
లేవు, ఏం లేవు. మినిస్టర్ అన్నీ వదిలేసి ఎక్కడ
మన మందిరం జ్ఞాపకార్థం సార్, ఇది ఒక చిన్న చిరునాక. ఒక ఆలోచన, ఆశయం, సంకల్పం అందరి మనుషుల్ని ఒక దగ్గర చేరుస్తుంది అనడానికి నిదర్శనం ఇది. ఆ స్వామి అలా.
అందరికీ శుభోదయం. ఈరోజు చాలా విశేషమైన దినంగా నేను భావిస్తున్నాను. నేను ఎంతో మంది స్వాతంత్ర యోధుల్ని మనం అయితే కళ్ళతో చూడలేదు, కానీ అటువంటి యోధులందరినీ కూడా ఈరోజు ఇక్కడ మీరందరూ ప్రతి ఒక్కరు ఒక యోధుడిగా తయారయ్యి ఒక చక్కటి ఆశ్రమాన్ని ఇక్కడ గాంధీ ఆశ్రమాన్ని నిర్మించడం అనేది చాలా ఆనందదాయకం, చాలా సంతోషము. మరి నేను 3 సంవత్సరాలు 3 నెలలు ఈ జిల్లాలో పనిచేసినా కానీ నాకు ఎప్పుడూ ఆహ్వానం రాలేదు. మరి గాంధీ మహాత్ముడు ఈరోజు వాళ్ళు నన్ను చూడాలనుకున్నారేమో, మీ అందరి ద్వారా నన్ను ఈరోజు ఇక్కడ పిలిపించిన దానికి. మనము ఏ విధంగా అయినా పుట్టచ్చు, ఏ విధంగా అయినా పెరగచ్చు, కానీ భగవంతుడిచ్చిన రీతిని ప్రతి ఒక్క మానవుడు తన మానవ జన్మ తెలుసుకుని మహాత్ములు నడిచిన బాటలో మనం అందరూ నడిచి మనం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గాంధీవాదులుగా తయారవ్వాలి. నాకు చిన్నప్పటి నుంచి తెలుసో తెలియకో గాంధీ మహాత్ముడు అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. అది ఎందుకో తెలియదు, మరి నేను ఆయన సమకాలికులకు పుట్టలేదు, ఆయనతో తిరగలేదు, కానీ తెలియదు. కానీ ఆయన అంటే ఒక విపరీతమైన ప్రేమ.
ఎంత ప్రేమ అంటే ఇంకా చెప్పలేను నేను. మరి నా ప్రొఫెషన్లో మీకు అందరికీ తెలిసిందే, పోలీసు వృత్తి అంటే చాలా టఫ్ ఉద్యోగం ఉంటుంది. తిట్టాలా, కొట్టాలా, మేము తన్నులు తినాలా, బాధలు పడాలా, అన్నీ ఉంటాయి. ఆ సమయంలో నాకు బాధ బాగా కలిగినప్పుడు ప్రశాంతంగా కూర్చుని ఒక చోట నా ఇంట్లోనే రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరే నామ్ సబ్కు సమ్మతి దే భగవాన్. ఇంత చక్కగా మెలోడియస్గా పాడుకుని నాకు తెలియకుండానే ఆ గాంధీ మహాత్ముడు నాలో దూరి నా కష్టాన్ని అంత అవలీలుగా తోసేసేవాడు. ఇది ఎప్పటి నుంచో నేను అనుభవిస్తున్నా. నేను అటువంటి అద్భుతమైన భాగ్యం ఈరోజు మీ అందరి ద్వారా ఈ మందిరంలో మళ్ళీ ఒక్కసారి మహాత్ముని దర్శనం చేసుకుని ఇంతమంది మహాత్ములు చూసే భాగ్యం నాకు దొరికింది. మరి ఆ మహాత్ములు మరి నేను లేను. మీరందరూ కూడా ఇంత పవిత్రమైన కార్యం చేస్తూ మీరందరూ కూడా ఎంతో శక్తి సామర్థ్యాలతో ఇంట్రెస్ట్గా ఈ యొక్క ఆశ్రమాన్ని ఇంత డెవలప్ చేయడం అనేది మీరు కూడా మీకు తెలియకుండా గత జన్మల వాసనలు అంటాం మేము మా ధ్యానంలో, మెడిటేషన్లో వాసనలు అంటాం. అంటే మనం గత జన్మల్లో చేసుకున్న కొన్ని కర్మలను బట్టి ఈ జన్మలో కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఆ క్యారీ ఫార్వర్డ్ అయినప్పుడే మీకు అందరికీ ఇటువంటి సదుద్దేశం వస్తుంది. మీరందరూ కూడా ఈ నాయకులు వాళ్ళు అనుకుంటున్నారు, ఆ నాయకులు మీరు అందరూ ఉండుంటారు మీకు తెలియకుండా. ఇది సత్యం. మనందరూ ఉండబట్టే ఆ నాయకులు మనం ఇక్కడ నెలకొల్పే అవకాశం గాంధీ మహాత్ముడు ఇచ్చారు. అట్లాగే తెనాలిలో కూడా ఒక చక్కటి గాంధీ ఆశ్రమం ఉందండి. ఆయన వజ్రాల రామలింగయాచార్య గారు, ఆయన పరిపూర్ణంగా గాంధీ మహా
మనందరి సమిష్టి కృషి, దాతల సహకారం, అధికారులు, ప్రజాప్రతినిధుల ప్రోత్సాహంతో గాంధీ మందిరం, గాంధీ స్మారక నిధి పర్యవేక్షణలో గాంధీ మందిరం, స్వాతంత్ర సమరయోధుల స్మృతివనాన్ని మనందరం ఏర్పాటు చేస్తున్నాం. రండి, దయచేసి వెనక్కి ఉండిపోయారు అందరూ. రండి రండి అమ్మా, అందరూ లోపలికి వెళ్ళండి, అందరూ సర్దుకోండి, లోపలికి వెళ్ళండి, సర్దుకోండి, లోపలికి సర్దుకోండి, అందరూ వెళ్ళండి, వెళ్ళండి అమ్మా. జాతిపిత మహాత్మా గాంధీ గారికి మందిరంతో పాటు 40 మంది స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహనీయులు కొలువు తీరిన అతి పవిత్రమైన ప్రదేశం గాంధీ మందిరం స్మారకం, స్వాతంత్ర సమరయోధుల స్మృతివనం. అలాగే గాంధీ ఎప్పటి నుండో మేము ప్రయత్నిస్తున్నాం, విఠలేశ్వర గారిని ఎలాగైనా తేవాలి, ఇక్కడికి ఒకసారి చూపించాలి. ఎందుకంటే మానవత్వం ప్రయత్నం భావి తరాలకు మానవతావాదం, గాంధేయవాదాన్ని, స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని, దేశభక్తిని పెంపొందించేందుకు మేము చేస్తున్న ప్రయత్నంకి సమాజం, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించారు. ఇది సమిష్టి కృషి వలన సాధించిన ప్రయత్నంతో, సమిష్టి కృషితోనే జరుగుతుంది. ఉన్న క్రమంలో ఇక్కడ వర్ధంతులు మనం ఎప్పుడు జరుపు, అందుకని వార్షికోత్సవం జరుపుతాం అనమాట. ఈరోజు 3 ఏళ్ల క్రితం ఒక చారిత్రకమైన ఘట్టానికి శ్రీకాకుళం నాంది పలికింది. దేశంలో ఎక్కడా లేవు గాంధీ గారి మందిరం, 40 మంది స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులు ఉన్నారు. నిత్యం ఇక్కడ ఉదయం వందే మాతరంతో మొదలవుతుంది సార్.